Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర రసవత్తరమైన పోటీ ఏర్పడింది. Tollywood king Nagarjuna, victory Venkatesh, super star Mahesh Babu, mass Maharaja Raviteja, young hero Teja Sajja ఎవ్వరూ తగ్గడం లేదు. సంక్రాంతికి ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా 5 సినిమాలు థియేటర్లకు వస్తుండటంతో అన్ని సినిమాలకు ఇబ్బందే. ఏ సినిమాకు కూడా సరిపడా థియేటర్లు దొరకవు. 12న గుంటూరు కారం, హనుమాన్, 13న సైంధవ్, ఈగల్ చిత్రాలు వస్తుంటే 14న నాసామిరంగా వస్తుంది. ఇలా 5 సినిమాలు పోటీకి సై అంటుండటం సినీ అభిమానుల్లోనే కాదు, ఇండస్ట్రీలో కూడా ఆసక్తిగా మారింది. Telugu స్ట్రైట్ సినిమాలకే థియేటర్లు దొరకని పరిస్థితి ఉంటే కోలీవుడ్ స్టార్ Sivakarthikeyan ayalaan అంటూ వస్తున్నాడు. ఈ చిత్రాన్ని కూడా సంక్రాంతి సందర్భంగా జనవరి 12న విడుదల చేస్తున్నారు. Telugu లో ఈ మూవీని 12న విడుదల చేయాలి అనుకుంటున్నారట. తాజాగా ఈ సినిమా నుంచి న్యూ ఇయర్ పోస్టర్ రిలీజ్ చేస్తారు. ఇందులో రకుల్ ప్రీత్ సింగ్ కథానాయిక, ఏఆర్ రెహమాన్ సంగీతం అందించాడు. teaser ఇంట్రెస్టింగ్ గా ఉందనే టాక్ రావడంతో సినిమా కూడా అందరికీ నచ్చుతుందని టీం ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు. అయితే Telugu లో 5 సినిమాలు రిలీజ్ అవుతుండటంతో కోలీవుడ్ స్టార్ ధనుష్ పోటీ నుంచి తప్పుకున్నాడు. అవును, ధనుష్ నటించిన కెప్టెన్ మిల్లర్ Movie కూడా సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు. తమిళ్, కన్నడం, హిందీలో సంక్రాంతికి రిలీజ్ అవుతుందని, కానీ Telugu లో మాత్రం సంక్రాంతికి రిలీజ్ కావడం లేదు. ఇందులో Telugu హీరో సందీప్ కిషన్ కూడా నటించాడు. అయినప్పటికీ ధనుష్ ఎక్కువ థియేటర్లు దొరకని కారణంగా రిలీజ్ చేయడం లేదు. ayalaan అంటూ Sivakarthikeyan మాత్రం వస్తానంటున్నాడు. మరి వస్తాడో, మనసు మార్చుకొని Telugu రిలీజ్ వాయిదా వేస్తాడో చూడాలి.